ఉమ్మడి విశాఖ జిల్లా పరవాడ ఫార్మా సెజ్లో మరో ప్రమాదం. సినర్జీసీ ఫార్మాలో రియాక్టర్ పేలి నలుగురికి గాయాలు. కర్మాగారాల భద్రత తనిఖీ శాఖ అధికారుల నిర్లక్ష్యం. మొన్న అచ్యుతాపురం సెజ్లో భారీ ప్రమాదం జరిగి పద్దెనిమిది మంది మృత్యువాత. ఈ రోజు పరవాడ సెజ్లో మరో ప్రమాదం. వరుస ప్రమాదాలతో గాల్లో కలిసిపోతున్న కార్మికుల ప్రాణాలు. చోద్యం చూస్తున్న భద్రతా తనిఖీ అధికారులు. డీసీఐఎఫ్ నారాయణ, డైరెక్టర్ వర్మల చేతకానితనమే కారణమంటున్న కార్మిక సంఘాలు. ఫ్యాక్టరీ యాజమాన్యంతో కుమ్మక్కై తూతు మంత్రపు తనిఖీలు చేస్తున్న అధికారులు. వరుస ప్రమాదాలతో ఉక్కిరిబిక్కిరవుతున్న ఉమ్మడి విశాఖ జిల్లా.
అనకాపల్లి జిల్లాలో పరవాడ ఫార్మాసిటీలో మరో ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. సినర్జిన్ త్రీ యూనిట్ లో ఈ ప్రమాదం జరిగింది. రాత్రి పన్నెండు గంటల సమయంలో బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నటువంటి సందర్భంలో జార్ఖండ్కి చెందినటువంటి ముగ్గురు కార్మికులు, విజయనగరం చెందినటువంటి ఒక కార్మికుడు, మొత్తం నలుగురు కార్మికులు గాయాలకు గురయ్యారు. వీళ్ళందరినీ విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి వైద్య సౌకర్యం అందిస్తున్నట్లుగా యాజమాన్యం చెప్తా ఉంది. కార్మికులకి ఈ రకంగా భద్రత భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ఈ రకంగా కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోవడం లేదా శత్రుగతులు అవడం జరుగుతూ ఉన్నది. అందుకని ఈ ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలా. వరుస ప్రమాదాలకి నిలయంగా మారుతా ఉంది ఫార్మాసిటీ. కార్మికుల ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని క్షణ క్షణం భయాందోళనలో విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా దీని మీద ఒక సమగ్రమైన విచారణ చేయడంతో పాటు భద్రత ఆడిట్ అన్ని ఫార్మా పరిశ్రమల్లో నిర్వహించాలని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పరిశ్రమ ఏదైతే ప్రమాదం జరిగిందో దీని మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, ఏదైతే గాయపడ్డారో వారికి మెరుగైన వైద్యం అందించాలని Pharma City Staff and Workers Union C I T U demand చేస్తా ఉంది.
గాయాలైనవి. వాళ్ళు కంపెనీ వాళ్ళు అయితే ఆ, మాకు ఏడున్నర ఆ టైంలో మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎందుకు ఇంత లేట్గా ఇచ్చారంటే, వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేయాలని ఉద్దేశం మీద వాళ్ళకి ముందు ఒక పేషెంట్లు బాగుండాలనేసి వాళ్ళు దృష్టిలో పెట్టుకుని మేము చేసాము. తర్వాత మీకు ఫోన్ చేద్దామనేసి అన్నారు. ఆ తర్వాత మేము హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, మినిస్టర్ గారు, తర్వాత ఎంపీ గారు, తర్వాత అందరు కూడా వచ్చారు. మరి మాకు భరోసా అయితే ఇచ్చారు, కానీ అది ఎంతవరకు అమలు అవుతుంది అనేది చూడాలి. అయితే వైద్యపరంగా చేస్తాండ్రు.
హామీ ఇచ్చారు. ఇంకా మెరుగైనటువంటి వైద్యం అందించేసి అందించి ఆ సూర్యనారాయణ కోలుకుని తొందరగా ఇంటికి చేరుకుని ఆ పిల్లలు, చిన్నపిల్లలు, ఆ భార్య పిల్లల్ని చూసుకొని వాళ్ళకి ఆయనే దిక్కు. పేద కుటుంబం నుండి వచ్చాము, పల్లెటూరు నుండి వచ్చాము. మరి మాకు వేరే ఇది లేదు. మరి ప్రభుత్వం వారు కూడా స్పందించి మరి ఇలాంటి సంఘటన మరింకా జరగకుండా మాలాంటి కుటుంబీకులు పిల్లలు చదువుకుని నిరుద్యోగులు అయి ఉండి ఏదో ఉద్యోగం కోసం, ఉపాధి కోసం కంపెనీలో పనిచేయాలనుకుని వెళ్తారు. అలాంటి కుటుంబాలన్నీ కూడా ఏమైపోతాయో ప్రభుత్వం కూడా ఆలోచించి ఆ కంపెనీల మీద సరైనటువంటి ఆ ఇంటర్నల్ అంటే అంతర్గత పర్యవేక్షణ చేయించేసి అవన్నీ కూడా కరెక్ట్ జరిగేటట్టు చూసుకోవాలనేసి ప్రభుత్వం వాళ్ళ మీద చేయాలని చెప్తున్నాం. అలాగే మా కుటుంబానికి కూడా వైద్యపరంగా మెరుగైన వైద్యం అందించేటట్టు హాస్పిటల్ యాజమాన్యానికి అలాగే కంపెనీ మేనేజ్మెంట్కి కూడా చెప్పాలనేసి మేము కోరుకున్నాం. మా బాబు ఎంత తొందరగా రికవర్ అయ్యి బాగుండి ఇంటికి వస్తారనేసి ఇంటి దగ్గర పిల్లలు కూడా వాళ్ళు కూడా ఆరు వాళ్ళు ఏడున్నర తెలిసింది సార్. ఆ అబ్బాయి కూడా మొన్న పది పదిహేను రోజులు అయింది పిల్లలు పుట్టాడు. అది నెల బరువు తక్కువ పుట్టాడు. ఆ భార్య పిల్లలు వేరే హాస్పిటల్ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి ఇక్కడికి తిరుక్కుని అబ్బాయి చాలా శ్రమించాడు. మరి మనుషుల దగ్గర ఉన్నారు. ఎవరికి ఎలా చేయాలో భగవంతుడు ఎందుకు ఇలా పరీక్ష పెట్టాడో మాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం స్పందించి మంచి మెరుగైన వైద్యం అందించి ఆ కుటుంబానికి సాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.